హలో అండి, welcome to my channel. నేను వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి ఏమేమి సారీస్ తీసుకున్నానో ఒకసారి మీకైతే చూపించేస్తాను అనమాట. ఫస్ట్ సారీ వచ్చేసి అంటే దేవుడి దగ్గర ఇది పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో ఇదనమాట. చూసారు కదా, మొత్తం ఇది లక్స్ గ్రీన్ టైప్ చాలా బాగుంది. ప్లెయిన్ సారీ, క్లాత్ మనకి చాలా మెత్తగా వచ్చింది. ఇది వచ్చేసి నేను సౌత్ ఇండియాలో తీసుకున్నాను. దీనికైతే మనకి బ్లౌజ్ అనేది చాలా హైలైట్ అనమాట. 3/4 హ్యాండ్స్ కింద కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. థ్రెడ్ వర్క్ వచ్చి స్టోన్స్ అయితే వచ్చినాయండి. సారీ అయితే చాలా బాగుందనమాట. ఇదైతే నా first sari. And next sari వచ్చేసి ఇది వచ్చేసి చాలా అఫీషియల్గా ఉంటుందండి. మొత్తం అయితే సారీ అయితే పెయింట్ వర్క్తో వచ్చిందనమాట. మనకి చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారనమాట. బ్లౌజ్ అయితే నేను తీయలేదు, ఇది చాలా అఫీషియల్గా ఉంటుందండి. లెనిన్ టైప్ అనమాట. సారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ సారీ వచ్చేసి ఇదండి. ఇది కూడా సిల్క్ అనమాట. మనకి క్రేప్లా కనిపిస్తుంది కానీ క్రేప్ కాదు, సిల్క్. చాలా అంటే చాలా బాగుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ అయితే వచ్చిందనమాట. సారీ మొత్తం ఇదే డిజైన్ అయితే వస్తుందన్నమాట. సారీ అయితే చాలా బాగుందండి. నేను అన్ని సారీస్ కూడా సౌత్ ఇండియాలో అయితే షాపింగ్ చేస్తామంటే మంచి మంచి ప్రైజ్లు, మంచి మంచి ఆఫర్స్ అయితే పెడుతున్నారు. ఇంకా 1 ఇయర్ కాలేదు కాబట్టి తర్వాత కూడా ఎలా ఉంటాయి అనేది నేను చూపిస్తాను అనమాట. అండ్ నెక్స్ట్ సారీ వచ్చేసి ఇది కూడా టస్సర్ సిల్క్ అండి. టస్సర్ సిల్క్ అంటాం కదా, చాలా లైట్ వెయిట్ అనమాట. చాలా ట్రెండ్ అవుతున్న సారీ కూడా మనకి ఇప్పుడు యూట్యూబ్లో అయితే. సారీ అయితే మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్తో వచ్చిందండి మనకి. బ్లౌజ్ కూడా ఈ టైప్ అయితే ఇచ్చారనమాట. మనకి అంచు ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ అయితే ఇచ్చారు. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే మనకు వచ్చింది ఈ సారీ. చాలా బాగుందండి. నేను బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేపించి కట్టుకున్న ఫొటోస్ కూడా ఒక వీడియో అయితే చేస్తాను అనమాట. చాలా బాగుంది. ఎలా ఉన్నాయనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది కూడా చెప్పండి. అండ్ బ్యాంగిల్స్ కూడా నేను ఈ వీడియోలోనైతే చూపించేస్తాను అనమాట. మళ్ళీ దానికి ప్రత్యేకంగా వీడియో ఎందుకని చెప్పేసి. సో ఇది. అండ్ ఇందాక ఫస్ట్ ఒక సారీ చూపించాను కదా నేను, దానికి ఇలా బెల్ట్ అయితే హిప్ బెల్ట్ అయితే ఇచ్చారనమాట. మనకి చాలా బాగా అయితే డిజైన్ చేశారండి, చాలా బాగుంది. మీకు ఈ సారీస్ ఎలా ఉన్నాయనేది నాకు కమెంట్ చేయండి. అండ్ మనకు వచ్చేసి దేవుడి ఫోటో కూడా ఒకటి ఇచ్చారు, బాబా గారిది. నేను చూపిస్తాను మీకు. ఈ సారీ చూస్తున్నారు కదా, ఈ సారీ అయితే అమ్మకి తీసుకున్నానండి, తల్లి వాయనంలో పెట్టడానికి. ఈ సారీ కూడా లైట్ వెయిట్ అండి. అంటే ఇప్పుడు ఎవరు హెవీగా కట్టట్లేదు కదా, లైట్ వెయిట్ ఉండాలి సారీ ఏదైనా కూడా. సారీస్ అయితే చాలా బాగున్నాయి అనమాట. మనం ఇవన్నీ కొన్నందుకు అంటే లిహాన్ డ్రెస్ కూడా కొన్నాను కదా, మొత్తం అవన్నిటికీ కలిపి మనకి బాబా గారి ఫోటో అయితే ఇచ్చారనమాట. చాలా బాగున్నాయి సారీస్ అయితే. మీరు ఒకసారి అయితే చూసేయండి. ఎవ్రీడే అంటే మనకి ఈ రోజు వెళ్ళిన స్టాక్ రేపు ఉండట్లేదు. సారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చేస్తున్నాయి. మీకు నా సారీస్లో ఏం నచ్చింది అనేది నాకు కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
అండ్ నేను వచ్చేసి ప్రతి వారం గాజులు పెట్టుకుందామని చెప్పేసి గాజులు అయితే తీసుకున్నానండి. ఇవైతే అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఇవైతే కలసం మీద పెట్టుకున్నాను. కానీ మా అమ్మగారు వాళ్ళు ఇచ్చిన గాజులు అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ బ్యాంగిల్స్ అయితే నాకు చాలా నచ్చింది. ఆ గ్రీను ఇవి మిక్స్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. మొత్తానికి నా షాపింగ్ అయితే ఇలా జరిగిందనమాట. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కింద కమెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you. Thank you for watching.